Hi friends, welcome to the channel profitmaster.in. నేను ఆర్పి. ఈ వీడియోలో రేపటికి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్, దాంతోపాటుగా కొన్ని స్టాక్స్కి మనం టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం. ఈ రోజు కూడా మార్కెట్ భారీ నష్టాల్లోనే క్లోజ్ అయింది. 23,349 దగ్గర క్లోజ్ అయింది. మనం గతంలో చెప్పాం 23,300 లెవెల్ని టెస్ట్ చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయని. సో ఆ లెవెల్ని ఆల్రెడీ టెస్ట్ చేసింది ఈరోజు. అక్కడ కొంత రికవర్ అయింది, కాకపోతే ట్రెండ్ వైజ్గా వీక్ ట్రెండ్ కంటిన్యూ అవుతుంది. 200 DMA కన్నా కూడా కింద ట్రేడ్ అవుతుంది. ఇది చాలా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. ఎందుకంటే ఓవరాల్గా మార్కెట్ వీక్నెస్ ఉంది. డౌన్ సైడ్ ఎక్కడ సపోర్ట్ ఉంటుంది అనేది ఎవరికి తెలియదండి. ఎందుకంటే ఓన్లీ టెక్నికల్గా మనం లెవెల్స్ చూస్తాం. ఈ లెవెల్ దగ్గర సపోర్ట్ తీసుకోవచ్చు, ఈ లెవెల్ని బ్రేక్ అయితే ఫర్దర్గా వీక్నెస్ రావచ్చు అని మాత్రమే చెప్పగలుగుతాం. అంతేగాని బాటమ్ టాప్ ఎవరికి తెలియదు. ఇప్పుడు మనం చూడాల్సింది 23,125. ఇది చాలా ఇంపార్టెంట్ లెవెల్. ఈ లెవెల్ని గుర్తుపెట్టుకోవాలి మనం. వన్స్ అది బ్రేక్ అయితే మాత్రం 23,000ని ఈజీగా టెస్ట్ చేస్తుంది. అక్కడి నుంచి ఒక 120, 125 పాయింట్స్ అంతే, అంతగా లేదు. వన్స్ 23,000 బ్రేక్ అయి దానికన్నా కింద ట్రేడ్ అయితే మాత్రం రాబోయే రోజుల్లో 22,124 అండ్ 21,900 ఆ రెండు లెవెల్స్ని టెస్ట్ చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ప్యాటర్న్ వైజ్గా చూసినప్పుడు జనరల్గా కొన్ని ప్యాటర్న్స్ మనం అనుకుంటాం, కానీ ఇంతవరకు డౌన్ అవుతుందా అంటే కాదు అనుకుంటాం. ఎప్పుడు అనుకుంటాం? చాలా పీక్లో ఉన్నప్పుడు, మార్కెట్ చాలా పీక్లో ఉన్నప్పుడు 26,000, 26,100 ఉన్నప్పుడు ఎవరు అనుకోరు 22,000కి మార్కెట్ వస్తుందని, 4,000 పాయింట్స్ ఇక్కడి నుంచి డౌన్ అవుతుందని. కానీ డౌన్ కావటం మొదలు పెడితే అది ఎంత డౌన్కైనా రావచ్చు. సో టెక్నికల్గా లెవెల్స్ చూసుకొని మనం ట్రేడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉన్న సెనారియోలో హైయర్ లెవెల్లో స్ట్రాంగ్ రెసిస్టెన్స్ 23,590, అక్కడ 200 day simple moving average ఉంది. సో అది మనకి స్ట్రాంగ్ రెసిస్టెన్స్ లాగా ఉంటుంది, మనకి ఒక మంచి సెల్లింగ్ ఆపర్చునిటీ లాగా కూడా వస్తుంది. మార్కెట్ పెరుగుతుంటే మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం, కానీ మార్కెట్ పడేటప్పుడు కూడా డబ్బులు సంపాదించాలి, అది మనం నేర్చుకోవాలి. అది నేర్చుకుంటే మార్కెట్లో ఎలా పోయినా కానీ మనకి మార్కెట్లో ఎర్నింగ్ ఆఫ్ మనీ is కష్టం కాదు. ఎందుకంటే మార్కెట్ డౌన్ అవుతుంటే మనం షార్ట్ సైడ్ వెళ్ళిపోతాం, మార్కెట్ పెరుగుతూ ఉంటే పాజిటివ్ సైడ్ వెళ్తాం. సో మార్కెట్ డైరెక్షన్ని బట్టి మన వ్యూ ఉండాలి, కానీ మన వ్యూని బట్టి మార్కెట్ మూవ్ కాదు. ఇది చాలా గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇప్పుడు ఫర్దర్గా కూడా వీక్నెస్సే అయ్యే అవకాశాలు ఉన్నాయి మన కీ లెవెల్ని బ్రేక్ అయ్యేంత వరకు. 23,920 కన్నా పైన డే క్లోజ్ అయితేనే మన వ్యూ మారుతుంది, మనం ఒక బుల్లిష్ మోడ్లోకి వెళ్తాం. సో అప్పుడు మనం పాజిటివ్ ట్రేడ్స్ కోసం ప్లాన్ చేసుకుంటాం. ఇప్పుడు అన్నీ కూడా సెల్ అండ్ ర్యాలీ మోడ్లోనే ఉండొచ్చు. ఏదైనా ఒక మంచి ర్యాలీ వస్తే అది మనకి మంచి selling opportunity. Next bank Nifty levels చూద్దాం. Bank Nifty daily candle stick chart ఇవన్నీ కూడా మనం గతంలో వేసుకున్న లెవెల్సే, పెద్ద మార్పులు ఏం లేవు. సో నిన్న వీడియోలో అనుకున్నాం మనకి 200 DMA దగ్గర సపోర్ట్ తీసుకోవచ్చు ఇన్ కేస్ అంతకు ముందు రోజు లోని బ్రేక్ చేస్తే. సో ఎగ్జాక్ట్లీ అక్కడే సపోర్ట్ తీసుకుంది.
49,800 or 810 లెవెల్స్, అది స్ట్రాంగ్ సపోర్ట్ మనకి. 200 days simple moving యావరేజ్ని first time test చేసింది చాలా రోజుల తర్వాత bank Nifty. So first time test చేసినప్పుడు ఇమీడియట్గా రియాక్షన్ ఉంటుంది, అది ఈరోజు చూపించింది మనకి. ఇప్పుడు ఇమీడియట్ సపోర్ట్ అదే ఉంటుంది మళ్ళీ కూడా 50,372 దగ్గర క్లోజ్ అయింది. 49,800 మాత్రం ఇమీడియట్ సపోర్ట్ లాగా ఉంటుంది. ఇక్కడ కూడా ఇదే లెవెల్ని బ్రేక్ చేస్తే మాత్రం చాలా ఫాల్ కావచ్చు. వన్స్ ఈ లెవెల్స్ బ్రేక్ చేసి డౌన్కి వెళ్తే మాత్రం ప్రీవియస్ లోస్ని టెస్ట్ చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. 47,500 ఫస్ట్ సపోర్ట్, దాన్ని బ్రేక్ చేస్తే 46,065 are 70 లెవెల్స్ అనుకోవచ్చు. ఎందుకంటే ఈ లెవెల్స్ ఏవైతే ఉన్నాయో ఇవి చాలా ఇంపార్టెంట్ లెవెల్స్ లాగా తీసుకోవాలి. ఏ స్టాక్ అయినా సరే, ఇండెక్స్ అయినా సరే ఒక కీ లెవెల్ని బ్రేక్ చేసిందంటే ఆ లెవెల్ నుంచి ఫర్దర్గా డౌన్ అవుతానే ఉంటుంది. ఏదైనా ఒక ర్యాలీ వస్తే అది మనకి మంచి సెల్లింగ్ ఆపర్చునిటీ లాగానే ఉంటుంది. అయితే ఓవరాల్గా చూసినప్పుడు మనకి నిఫ్టీతో కంపేర్ చేస్తే బ్యాంక్ నిఫ్టీలో కొంత రిలేటివ్ స్ట్రెంగ్త్ ఉంది కాబట్టి హెవీ ఫాల్ కాకపోవచ్చు. ఓన్లీ లెవెల్ బ్రేక్ అయితేనే హెవీగా కావచ్చు, కానీ అదర్వైజ్ కొంత కన్సాలిడేట్ కావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సో బ్యాంక్ నిఫ్టీలో కీ లెవెల్ ఎలాంటి మార్పు లేదు, 51,190. ఈ లెవెల్ కన్నా పైన డే క్లోజ్ అయితే మనం పాజిటివ్ బయాస్తోని ట్రేడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొన్ని స్టాక్స్ కి మనం టెక్నికల్ గా లెవెల్స్ చూద్దాం. ఈ రోజు మార్కెట్ లో అదానీ గ్రూప్ షేర్స్ తర్వాత పిఎస్యు బ్యాంకింగ్ స్టాక్స్ లో బాగా డెంట్ చూసాం. సో పిఎస్యు బ్యాంక్స్ నుంచే కొన్ని స్టాక్స్ తీసుకుందాం, వాటికి టెక్నికల్ గా లెవెల్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. అయితే ఇక్కడ ఇది నేను తీసుకున్న stock State Bank of India. Weakness continue అవుతుంది, ఈ రోజు కూడా వీక్ గానే ఉంది. ఎందుకంటే ఇక్కడ మనకి ప్యాటర్న్ వైజ్ గా చూసినప్పుడు కంటిన్యూస్ గా డౌన్ ప్యాటర్నే కన్ఫర్మేషన్ లాగా కనపడుతుంది. మనకి ఎక్కడ కూడా ఒక పాజిటివ్ సిగ్నల్ రాలేదు మనకి. ఇక్కడ కూడా మనకి ఇక్కడ ఒక డిమాండ్ ఏరియా ఉంది సమ్వేర్ 770 దగ్గర. కాకపోతే ఈ రోజు వచ్చిన క్యాండిల్ మాత్రం దాన్ని నెగేట్ చేస్తుంది. సో మోస్ట్లీ ఫర్దర్గా వీక్నెస్ రావచ్చు, మేబీ ఈ లోస్ని టెస్ట్ చేయొచ్చు. 730 నుంచి 740 are 45 zone, అది అండ్ 10 to 15 points zone ఉంటుంది. ఆ జోన్ని రాబోయే రోజుల్లో టెస్ట్ చేయడానికి అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. దీంట్లో ఒక పాజిటివ్ మొమెంటంలో ట్రేడ్ రావాలంటే మాత్రం 820 కన్నా పైన డే క్లోజ్ కావాలి. అప్పుడు మాత్రమే దీంట్లో మనం ఒక పాజిటివ్ మొమెంటం ట్రేడ్ కోసం ప్లాన్ చేయొచ్చు. అదర్వైజ్ సెల్ అండ్ ర్యాలీ మోడ్లోనే ఉండొచ్చు State Bank of India. Next ఇంకొకటి కూడా బ్యాంకే తీసుకుందాం, అది కూడా పబ్లిక్ సెక్టర్ బ్యాంకే. ఇది Bank of Baroda. Bank of Baroda కూడా సిమిలర్ కైండ్ ఆఫ్ ప్యాటర్న్ కనబడుతుంది మనకి. ఏదైతే మనం ఎస్బీఐ ప్యాటర్న్ చూసామో ఇది కూడా అట్లనే ఉంది. సో ఆల్మోస్ట్ ప్రీవియస్ ఈ స్వింగ్ లోని టెస్ట్ చేసింది ఈరోజు.
220ని టెస్ట్ చేసి అక్కడ కొంచెం సపోర్ట్ తీసుకున్నట్టు అనిపించింది, కానీ ఓవరాల్గా మాత్రం వీక్నెస్సే కనపడుతుంది. ఎనీ ర్యాలీ ఒక షార్టింగ్ ఆపర్చునిటీ కోసమే ప్లాన్ చేసుకోవచ్చు. దీంట్లో డౌన్ సైడ్లో మనకి మంచి సపోర్ట్ రావచ్చు అరౌండ్ 190 are 195 levels. ప్రీవియస్గా ఇక్కడ లోస్ ఫామ్ అయ్యి ఇక్కడ నుంచి కొంత ర్యాలీ తీసుకుంది కాబట్టి ఈ లెవెల్స్ బ్రేక్ అయితే మాత్రం 193 వరకు రావటానికి అవకాశాలు ఉన్నాయి. అదే స్టాక్ స్ట్రిక్ట్గా స్టాప్ లాస్ పెట్టుకొని ట్రేడ్ చేయాలి. ట్రేడ్ చేసేటప్పుడు దీంట్లో ఒక పాజిటివ్ మూమెంటం రావాలి, కొంచెం రివర్సల్ ప్యాటర్న్ లాంటిది రావాలంటే మాత్రం 248 కన్నా పైన డే క్లోజ్ కావాలి. 1 or 2 days ఆ పైన సస్టైనబుల్గా ట్రేడ్ అయితే మాత్రం కొంత పాజిటివ్ బయాస్తోనే దీంట్లో ట్రేడ్ చేసుకోవచ్చు. ఇది బ్యాంక్ ఆఫ్ బరోడా. ఇంకొక స్టాక్ కూడా చూద్దాం. బాగా స్ట్రెంగ్త్ ఉన్న స్టాకు, రిలేటివ్గా అన్ని స్టాక్స్ పడతా ఉన్నా కానీ ఈ స్టాక్ మాత్రం కంటిన్యూస్గా అప్ మూమెంటమే చూపిస్తుంది. ఈ రోజు కూడా బాగా పెరిగిన స్టాక్ ఇది, హోటల్ స్టాక్. ఇది ఇండియన్ హోటల్స్. ఇండియన్ హోటల్స్ లో ప్యాటర్న్ వైజ్ గా కంటిన్యూస్ గా అప్ ట్రెండే కనపడతా ఉంది. ఈ స్టాక్ గురించి గత వీడియోస్ లో కూడా మనం చాలా సార్లు మాట్లాడుకోవడం జరిగింది. ఇది 340, 350 లెవెల్ నుంచి మనం ట్రాక్ చేస్తున్నాం. స్టాక్ లో మొమెంటం పాజిటివ్ ఉంది, బై అండ్ డిప్స్ మోడ్ లో ఉండొచ్చు అనే చెప్తా ఉన్నాం ఈ స్టాక్ లో. అయితే ఇప్పుడు 786 ఈరోజు క్లోజింగ్ ప్రైస్. ఇంపార్టెంట్ లెవెల్ని కూడా బ్రీచ్ చేసింది. 772 ఒక టెక్నికల్ రెసిస్టెన్స్ ఏరియా, దాన్ని కూడా బ్రేక్ చేసింది ఒక స్ట్రాంగ్ మొమెంటం క్యాండిల్తోని. సో స్టాక్ ఏదైనా ఇంట్రాడే డిప్స్ ఇస్తే దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ 810 వరకు వెళ్ళటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సో మేబీ ఇక్కడ నుంచి ఒక 10-15 రూపీస్ డౌన్కి వస్తే ఒక లాంగ్ ఎంట్రీ తీసుకొని 733 కన్నా కింద మన స్టాప్ లాస్ ఉండాలి. 810 దగ్గరికి వచ్చినప్పుడు దీంట్లో ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చు. ఒక షార్ట్ టర్మ్ ట్రేడింగ్ కోసం ఈ స్టాక్ని తీసుకోవచ్చు. ఇంకొకటి, ఈ స్టాక్ మన పోర్ట్ఫోలియోలో పెట్టుకున్నా కానీ పెద్ద నష్టం లేదు. అయితే పోర్ట్ఫోలియో స్టాక్, పోర్ట్ఫోలియోలో మనం ఇప్పుడు బై చేయాలంటే మాత్రం హై ప్రైస్లో ఉంది. ఏదైనా కరెక్షన్స్ వచ్చినప్పుడు, ఓవరాల్ మార్కెట్ కరెక్షన్లో ఉన్నా కానీ స్టాక్లో పెద్దగా కరెక్షన్ లేదు, మేబీ చెప్పలేం. ఎప్పుడైనా ఏదైనా ఒక కరెక్షన్ వస్తే మాత్రం ఈ స్టాక్లో అక్యుములేట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇది ఇండియన్ హోటల్. రేపటి వీడియోలో మళ్ళీ కొన్ని stocks, Nifty, bank Nifty levels చూద్దాం. Thank you so much for watching this video.